ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఉన్న అన్ని రకాల మనీ ప్లాంట్స్ చూపిస్తాను. చూసారా, ఇది లైట్ కలర్, చాలా బాగుంటుంది. ఇది ఒక మోడల్. చూసారా, ఇట్లా ఉంటుందన్నమాట. ఇది చూసారా, ఇది ఒక మోడల్ అనమాట. ఇదిగో ఇది చూసారా, ఇది ఒక మోడల్ అనమాట. చూసారా, ఇలా నాలుగు రకాల మనీ ప్లాంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఇంట్లో. చాలా గుబురుగా బాగా పెరిగాయి. ఎటువంటి సీజన్లోనైనా మనకి ఇవి చాలా బాగా పెరుగుతాయి. కొంచెం నీళ్ళు వేస్తే చాలు, మనకి మంచి ఇండోర్ ప్లాంట్ కూడా ఇది. కొంచెం వాటర్ పెట్టి, వాటర్లో ఏదైనా గ్లాస్ బాటిల్లో వాటర్ వేసి ఇది పెట్టినా కూడా వాటర్ మారుస్తూ ఉంటే బాగా పెరుగుతుంది. ఏ సీజన్లోనైనా సరే ఇది బ్రతికేస్తుంది. దీనికి ప్రత్యేకమైన మనం ఏమి కేర్ కూడా తీసుకోవాల్సిన పని లేదు. కొంచెం నీళ్ళేస్తే చాలు, దాంతో అదే అల్లు అల్లుకుపోతుంది. వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఇదిగో ఇలా ఆకులు పండిపోతాయి. కాబట్టి రోజు కొంచెం నీళ్ళేస్తే సరిపోతుంది. money plant వల్ల మనీ వస్తుందనేది ఎంత నిజమో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం మనకి చాలా మంచిది. ఇది ఎయిర్ ప్యూరిఫైయర్ కూడా, కాబట్టి మనం ఈజీగా పెంచుకోవచ్చు.